నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం అయ్యవారి కోడూరు గ్రామంలో గ్రామ సర్పంచ్ మన్నె జ్ఞానభరణం అధ్యక్షతన గ్రామసభ నిర్వహించారు. రీసర్వేపై మండల సర్వేయర్ దీపిక మాట్లాడుతూ రీసర్వేలో తప్పులు ఎక్కువగా జరిగాయని, తప్పులను సవరించుట కొరకు ఈ నెల పదహారవ తేదీ వరకు రైతుల నుండి అర్జీలు స్వీకరిస్తామని తెలిపారు. రైతుల సమస్యలను పరిష్కరించుట కొరకు అర్జీలు స్వీకరిస్తున్నామని, రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. రైతులు ఇచ్చే అర్జీలకు అధికారులు తీసుకున్నట్లు రసీదు ఇవ్వాలని రైతులు కోరగా రసీదులు ఇవ్వమని, మా రిజిస్టర్లో ఎంట్రీ చేసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ రవికుమార్, విఆర్ఓ ఆదిశేషయ్య, పంచాయతీ కార్యదర్శి సుబ్బారావు, గ్రామస్తులు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
కారణంగా రీసర్వే అయిపోయిందని ప్రకటించారు. అయితే చాలా తప్పులు జరిగాయి. మాకు ఇలా వచ్చాయి, అలా వచ్చాయి, ఫోటోలు తప్పు పడ్డాయి, భూమి తప్పు పడింది అని చాలామంది మాకు ఆఫీస్ వరకు వచ్చి తెలియజేశారు. దీని కారణంగా మనకిప్పుడు ఒక అవకాశము మనకు జేసీ గారు ఇచ్చారనమాట. ఒక వారం రోజులు అంటే ఐదో తేదీ నుంచి పదో తేదీ వరకు లేదా పదహారో తేదీ వరకు కూడా అప్లికేషన్స్ తీసుకుంటాం. ఎవరికన్నా ఫోటోలు తప్పు పడినా, భూమి తేడా వచ్చినా, లేకపోతే పేరు తప్పు పడినా, సర్వే నెంబర్లు తప్పు పడినా, ఏమన్నా మీకు ఇబ్బంది కలిగినటివి ఉంటే దాన్ని వచ్చేసి అర్జీ రూపంలో ఇస్తే వీళ్ళు తీసుకొని రాసుకొని మీకు ఎలాంటి అయితే అవసరం ఉంటుందో దాన్ని క్లియరెన్స్ చేసేకి ప్రయత్నిస్తారు. సో ఈ అవకాశాన్ని అందరూ వాడుకొని ఉపయోగించుకొని మీ ఇబ్బందులు ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకోవాల్సిందిగా చెప్తున్నామండి.
ఇప్పుడు అర్జీలు ఇచ్చిన వాళ్ళకి ఏమైనా రసీదులు ఇస్తున్నారా మేడం? మీరు రిసిప్ట్ తీసుకు ఏమన్నా ఓకే, తీసుకుంటే ఎట్లా తెలుస్తుంది మా అప్లికేషన్లు తీసుకున్నారని?
ఇవ్వట్లేదండి, అప్లికేషన్స్ తీసుకుంటాం. ఇవి ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ విలేజెస్కి ఇచ్చారు ఫస్ట్.
ఆహా, మేము నేను ఒక అర్జీ ఇస్తాను, దాని మీద మాకు మీరు తీసుకున్నట్లు రిసిప్ట్ ఇవ్వకపోతే మీ ఇచ్చినట్లు ఎట్లా?
రిసిప్ట్ లేకపోతే ఆ అర్జీ తీసేస్తే మాకు ఎట్లా తెలుస్తుంది రేపు పొద్దునైనా కానీ?
ఇప్పుడు ఇప్పుడు మేము మీకు ఇచ్చినట్లు మాకు కలెక్టర్ కాడికి ప్రూఫ్ ఏముంటుంది? అర్జీ ఇవ్వాలి కదా, రిసిప్ట్ ఇవ్వాలి కదా.
ఏం ప్రూఫ్ ఉంటుంది మాకు? మేము అర్జీ ఇస్తే మాకు ఏదైనా ప్రూఫ్ ఇవ్వాలి.
ప్రూఫ్ అలా అయితేనే అర్జీ తీసుకున్నట్లు. మీరు ఏం చేస్తారు, పక్కన పడేస్తే మాకు ఇబ్బంది కదా.
మాకు దాన్ని పక్కన పడేసి.
అన్నీ దానికి ఏమి ఇబ్బంది లేదండి. ప్రతిదీ మేము రిజిస్టర్లో
కా- కాదు మేడం, ఏ
ఒక రిజిస్టర్ అయినా రాసుకోండి.
రాసుకుంటున్నాము.
చేసేదే అది.
ఇప్పుడు రిజిస్టర్లో మీతో ఇప్పుడు గ్రామ ప్రజలందరూ ఎలా హాజరయ్యారని చెప్పారో ఆ రిజిస్టర్లోనే మొత్తం డీటెయిల్స్ అనేటివి ఎంటర్ చేస్తారు. ఎవరెవరు ఇచ్చినారు అనేది దాంట్లో కూడా రిజిస్టర్లో రాసుకుంటారు. ఇప్పుడు
మేము అన్ని అన్ని మీకు ఇచ్చినాము, మీరు చూసుకుంటున్నారు.
అన్ని ఇచ్చినాం కదా మేడం, ఇవ్వకపోతే అడగాల.
మళ్ళీ మా దాంట్లో ఎక్కువ తక్కువ అంటే ఐసీలో దాంట్లో చూసుకుంటున్నారు. మీ మీ దాంట్లో కాగితాల్లో చూసుకొని ఎక్కువ తక్కువ ఎట్లా పడతాయి మేడం?
ఎందుకు పడుతున్నావు మేడం?
ఆన్లైన్లో ట్యాగింగ్ చేసేటప్పుడు ఏమన్నా తప్పు ట్యాగింగ్ జరిగింటుంది కాబట్టి సమస్యలు వచ్చింటున్నాయి.
ఇప్పుడు తప్పుడు కాదు మేడం, ఇప్పుడు ఒక్క బుక్ అయితే అనుకోవచ్చు మేడం, మొత్తం మాకు
ఏది మీకు ఉన్న వినండి, ఆధార్
మొ- మొత్తం మా ఊరు మొత్తం.
ఏడు బుక్కులు ఏడు బుక్కులు అలా తప్పు వచ్చినాయి మేడం.
ఉంది మేడం, ఒకరికే ఇద్దరికో తప్ప.
అన్నా, ఆధార్ కార్డులోనే ఆధార్ కార్డులోనే పేరు తప్పు పడితే
మళ్ళీ ఆమె చెప్పేది వినరు, విని మళ్ళీ అడగరు. ఆమె చెప్పేది నువ్వు
బాబు అప్పుడు అప్పుడు ఏం జరిగి
సవరణకి ఆప్షన్ ఇచ్చినారు. అలాంటిది పాస్బుక్ లో కూడా ఇస్తున్నారు అదే ఆప్షన్.
ఇప్పుడు అలా కాదు మేడం, మా ఇప్పుడు అన్నదమ్ములు మొత్తం నలుగురు ఉన్నారు మేడం.
ఆమె చెప్పేది విన్నాక మళ్ళీ అడగరు.
నలుగురు కూడా నాలుగు రకాలుగా పడ్డాయి మేడం. నెంబరు ఆధార్ నెంబర్లో తేడా పడినాయి. ఈ ఈ పుస్తకంలో ఇది కూడా మొబైల్ నెంబర్లో కూడా తప్పు పడినాయి మేడం సార్.
ఇప్పుడు అప్పుడు ఏం చేసి ఏం జరిగిందంటే రీసర్వేలో రోజుకు ఒక రోవర్ ఇచ్చి నూట నలభై ఎకరాలు నూట యాభై ఎకరాలు చేయమని చెప్పినారు. మీరు వచ్చినా రాకుండా ఫీల్డ్ మీదకి రైతు మీకు ముందు ముందు రోజు దండోర వేసినాము, తలాల ద్వారా దండోర ఇచ్చినాము. తర్వాత టెంపుల్ కాడ, గుడి కాడ, చర్చి కాడ, అంత మసీదులో అనౌన్స్ చేసినాము. మాకు టార్గెట్ పై అధికారులు డైలీ నూట నలభై ఎకరాలు నూట యాభై ఎకరాలు చేయాలని చెప్పినారు. ఖచ్చితంగా ఆ రోజు వర్షం పడుతున్నా కానీ రోవర్ మిషన్ దాని వీళ్ళు పోకుండా నలభై ఎకరాలు చేస్తే కూడా పైనుంచి మాకు ఈవెన్ నేను సర్వేయర్లు వాళ్ళ డిఐ గారికి అంతా మాకు తిట్లు తిన్నారు, బాగా బాగా ఉన్నాయన్నమాట. డైలీ నూట యాభై ఎకరాలు టార్గెట్ చేయాలి. రైతులు ఏం చేస్తారు, గ్రామంలో కొంతమంది ఉంటారు, కొంతమంది నంద్యాలలో, హైదరాబాద్లో, విజయవాడ గుత్తకిచ్చి కొంతమంది వేరే చోట ఉంటారు. వీళ్ళు ఉదయం ఎనిమిది రామంటే కొంతమంది పన్నెండుకి వస్తారు ఫీల్డ్ మీదకి. మేము వీళ్ళు ఉదయం ఏడున్నర ఎనిమిది కల్లా ఫీల్డ్కి వెళ్ళిపోతారు. ఇంకా వీళ్ళు నలభై ఎకరాలు యాభై ఎకరాలు వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చి మాకు చేయండి అని చెప్తారు అనమాట. ఇక్కడ టార్గెట్ ఏమో మాకు డైలీ నూట ఈవినింగ్ కల్లా ఒక రోవర్ నూట యాభై ఎకరాలు చూపించాలా, రెండు రోవర్లు ఇస్తే రెండు వందల నలభై ఎకరాలు టార్గెట్ పెట్టినారు. ఆ విధంగా చేసి మా ఆ విధంగా పదహైదు వన్ మంత్ లోపల చేయడం వల్ల తప్పు జరిగినాయి.
ఇప్పుడు మీరు
ఇప్పుడు జరిగిందంటే జరిగిపోయింది.
చేసినాడు సుభాష్ పాపం చీకట్లో నుంచి చేసినాడు మా సర్వేరు.
ఎట్లా తప్పులు జరుగుతాయంటే జరిగిపోయినాయి.
మోకాళ్ళలో నీట నీళ్ళల్లో కూడా ఫుల్ వర్షం పడినప్పుడు కూడా చేస్తారు.
వానకు వంగడ కూడా వచ్చి చేసినాడు, ఆదివారం కూడా వచ్చి చేసినాడు. మా సర్వేర్ అయితే బాగా చేసినాడు.
వాళ్ళు నిద్రపోలేదు రాత్రి డే నైట్. వాళ్ళు నిద్రపోలో
మా సర్వే
నాలుగు రోజులు తిండి లేకుండా కూడా చేసినారు.
కూడా ఒకసారి తప్పులు జరిగినాయి.
మా గ్రామ సర్వేర్ అయితే వాన
మా ఊరు వాళ్ళు బాగా చేశారు సార్.
ఇంకా మీ
పడని వంగడ పడని విఆర్ఓ సర్వేలు ఇద్దరు
పైకి పంపించిన తర్వాత మీరు తప్పులు చేశారు సార్. నేను అడిగింది
మీ ఊరో తక్కువ వచ్చినాయి, ఎర్రగుంట
కష్టపడినారు సర్వేర్లు. కానీ తప్పులు జరిగినాయి, ఎవరు కారణం అర్థం కావడం.
అందుకనే అన్న ఇప్పుడు ఆప్షన్స్ ఇచ్చినాయి.
కాకుండా పెద్ద ఎక్కువ పోయినాయి.
ఇప్పుడు అలా కాదు సార్. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు మేము పొలం కొన్నాం
సరే అయిపోయింది అయిపోయింది తప్పులు జరిగిపోయినాయి. దానికి సవరణ చేసుకుని అవకాశం ఇచ్చింది గవర్నమెంట్.
హమేష వచ్చి చేసినాడు సర్వేరు పాపం. మళ్ళీ రెండోసారి నా దాన్ని అయితే రెండోసారి
అ- ఈసారన్నా
అలా కాదు సార్,
చేసినాడు,
చేస్తారని గ్యారంటీ ఉంది సార్.
మేము ఎకరా కొన్నాం సార్
ఎక్కించినాడు.
ఇప్పుడు
అది ఎక్కలే,
మనం రెండు వేల ఇరవై ఒకటిలో
టైం ఇచ్చారు, ఇప్పుడు బాగా టైం ఇచ్చారు.
మాకు మాకు
ఈ పాస్బుక్ వచ్చింది సార్
రాత్రి మౌలు చేసినాడు.
మేము పిఏకి
సపరేట్గా.
ఇద్దరు
తిరుగుతూనే ఉన్నాం, మాకు
కొంతమంది
బాగా
ప్రాబ్లం లే.
కొలత వేసినాం, అంతా ఎకరా కొన్నాం, ఎకరాకు ఈ పాస్బుక్ వచ్చింది.
ఏమైనాయంటేనా, రెండు ఎల్పిఎంలు ఉంటే ఒకే ఎల్పిఎం అనేది మీ పాస్బుక్ లో ప్రింట్ అయింది.
ఇప్పుడు మళ్ళీ తొంభై ఆరు సెంట్లే వచ్చింది సార్. అది ఏం చేయాలి సార్?
ప్రింటింగ్ లో కూడా ఒక పాస్బుక్ ఒక నెంబరే వచ్చింది, ఇంకో నెంబర్ పడలేదు.
ఇప్పుడు మీ పాత పాస్బుక్ ఇవ్వండి, కొత్త పాస్బుక్ ఇవ్వండి, ఇచ్చి మీరు ఇచ్చేస్తే ఈ నెలకల్లా అయిపోతుంది.
అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ ఇప్పుడు సర్వేయర్ చెక్ చేస్తాడు. మీరు వస్తే చెక్ చేసి మీకు
ఇద్దరు కష్టపడి చేసినారు.
ఈలోపు చేస్తారు మన
రిపోర్ట్ ఇస్తారు.
చేయడం అయితే
రిపోర్ట్ ఇచ్చి ఆన్లైన్ చేస్తారు, కరెక్షన్స్ చేస్తారు
దగ్గరికల్లా ఈ నెలకల్లా మీకు ఆన్లైన్లో వచ్చేస్తుంది.
చేసినారు, ఉదయం నుంచి రాత్రి వరకు చేసినారు. వాళ్ళకి
చేస్తారు
వాళ్ళు
తప్పేం లేదు.
ఫుల్ వర్షంలో
చేస్తున్నారు సార్, మళ్ళీ
కాకపోతే వీళ్ళు ఎవరు
కూడా మోకాల్లో.
ఐదారు ఊర్లు వచ్చి చేసినారు కాదనలే.
చేసినారో అవి తప్పులు చేసినారు.
మాకు ఎక్కడం లేదని మా ప్రాబ్లం.
ఎక్కడంలో ఎక్కడంలో తప్పు చేసినారు.
అదే అదే అప్పుడు తక్కువ టైం ఇచ్చినారు, వన్ వీక్లో టెన్ డేస్లో అయిపోవాలి టైం ఇచ్చినా కూడా హడావుడి పెట్టడం వల్ల తప్పులు జరిగిపోయినాయి.
రాసుకోవడం వాళ్ళు కరెక్ట్గానే రాసుకున్నారు. రెండోసారి చూడు సర్వే చేసినాడు, ఏమైనా డౌట్ ఉంటే కూడా. కానీ అది జరిగింది.
నేను అడిగేది అంతే సార్. ఇప్పుడు ఈ పాస్బుక్లో మనం కొలత వేసి ఎకరా కొన్నాం సార్. ఎకరాకు ఇప్పుడు తొంభై ఆరు సెంట్లు ఎక్కింది సార్. ఎకరా కొలత వేసినాం, ఈ పాస్బుక్లో ఎకరా వచ్చింది సార్.
ఇప్పుడు మీ పాత ఇప్పుడు మీరు అనేది పాత పాస్బుక్ కొత్త పాస్బుక్ తేడా తేడా ఉందనే అది ఇప్పుడు దానికే సవరణకు అది చూస్తారు.
అదే సార్, ఇప్పుడు కొత్త దాంట్లో తొంభై ఆరు సెంట్లు ఎక్కింది సార్.
మీ ఫీల్డ్ మీద వీళ్ళు సర్వేరు విఎస్ చూస్తారు. ఇప్పుడు ఇంకా మీకు ఏ కోడ్ రాలేదు. సెకండ్ ఫేజ్లో ఏమున్నాయి మనకి? ఎర్రగుంట్ల, కాకుందూర, దే పెద్ద దేవలాపురము, పరమటూరు, ఇవి నెక్స్ట్ ఇవి థర్డ్ ఫేజ్లో ఉన్నాయన్నమాట.
పెద్దేవలాపురము పరమటూరు.
ఏ కోడూరు, పార్నపల్లి ఇవన్నీ ఉన్నాయి. కానీ ముందే చేసుకుంటున్నాం అన్నమాట. ఇది ఇంకా నమ్మకం అంతే, ఇంకా ఏం లేదు.
ఇచ్చినట్టు
నమ్మకం మీద పోతుంది.
నమ్మకం అంటే ఎన్నిసార్లు ఇవ్వాలి సార్ మేము?
ఇంకా మనం మీరు
మేము
సార్ భూసర్వే వస్తుంది మీ సాలుకు వస్తుంది అని చెప్పి వీళ్ళు చెప్తే ఐదేళ్ళు నిలవన్నాం సార్ మేము. ఇంకా ఇప్పటికి ఎక్కువకుంటే మాకు అవసరం ఉండదు సార్ పొలంలో. ఇది రీసర్వేది తీసుకుపోయి పాస్బుక్ బ్యాంకులు ఇచ్చి వాడు ఇచ్చేస్తాను సార్ బ్యాంక్ మేనేజరు, ఇది చెల్లదు అంటున్నాడు.
సరే ఇప్పుడు సవరణ చేస్తారమ్మా. ఇప్పుడు మీరు తప్పులు జరిగితే ఇచ్చేసేయండి, ఈ నెల అక్కడికి అయిపోతుంది. ఇది ఎనేబుల్ చేస్తేనే ఈ నెల ఇరవై రెండు పదహారు పదిహేడు నుంచి ఎనేబుల్ చేస్తామన్నారు సాఫ్ట్వేర్ అది ఆన్లైన్లో అది ఆ వెబ్ల్యాండ్ పోర్టల్ ఆ చేసిన వెంటనే ఇరవై రెండు ఇరవై ఐదు కల్లా అయిపోతాయి. ఇంకెక్కువ రోజులు పట్టదు. ఇంకా ఇది వచ్చిన అదే అదే ఫస్ట్ పేజ్ సెకండ్ పేజ్ ఇవి ఈ నెల ఇరవై రెండు వరకు ఇచ్చారు, మీది రాలేదు. మీది వచ్చిన వెంటనే ఇంక తీసుకుని రెడీగా ఎనేబుల్ చేస్తేనే అయిపోతుంది ఏమంటారు.
ఇప్పుడు రాకుండానే ఇప్పుడు తీ ఆల్రెడీ గతంలో ఆల్రెడీ ఇచ్చినారు సార్ వీళ్ళు అర్జీలు, కానీ అప్పుడు కూడా రిసిప్ట్లు ఏమి ఇవ్వలే మాకు.
మాకు జాయింట్ కలెక్టర్ సార్ ఏం చెప్పినాడంటే
వీళ్ళు ఆల్రెడీ ఫస్ట్ తీసుకున్నారు. మళ్ళీ మీరు ఇప్పుడు రాకముందే ఇక్కడికి వచ్చి మళ్ళీ సభ పెట్టడం వేస్ట్ కదా.
మేము రెండు మూడు మాటలు ఇచ్చినామని చెప్పుకోనీకన్నా సార్, ఎవరికైనా పై అధికారులకి ఈయనకి
ముందస్తుగానే మామూలు ప్రభుత్వం మాకు రిసిప్ట్ ఇచ్చే మేలు కదా సార్ మామూలుగా.
ఇప్పుడు రిజిస్టర్ ఎంటర్ చేసుకుంటారు కదా, రిజిస్టర్
ఇప్పుడు మీకు ఇచ్చినట్టు మీరు రిజిస్టర్ ఏం చేసి ఉంచేస్తే మాకేమి ఇబ్బంది ఏం లేదు. మీరు రిసిప్ట్ ఇచ్చే సా మేము ఎక్కడికైనా పోవడానికి ఉంటుంది మాకు ఆస్కారం. కానీ ఖచ్చితంగా రిసిప్ట్ ఇచ్చే వెసులుబాటు కల్పించండి రైతులకు.
పై ఆఫీసర్లకు చూపింది కన్నా సార్ మేము ఇన్ని మాటలు ఇచ్చినామని.
ఒక పోయినప్పుడు మాట్లాడితే రిసిప్ట్ మాట లేకపోతే స్టాంప్ వేసి ఇవ్వండి జిరాక్స్లో.
చెప్తామండి, పై పై పైన చెప్తామండి పై సార్.
మనం ఆడ చెప్పేస్తే.